ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం ఫిబ్రవరి 13 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రెండవ దినవృత్తాంతముల గ్రంథం 33వ అధ్యాయం 10వ వచనం. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గకపోయిరి. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు రెండవ భాగం, అతని తిరుగుబాటు. వ్యాఖ్యానాంశం: మనష్షే పాత నిబంధనలో తప్పిపోయిన కుమారుడు రెండవ భాగం, అతని తిరుగుబాటు. వ్యాఖ్యానం: మనష్షే తన తండ్రి అయిన హిజ్కియా మరణం తర్వాత 12 సంవత్సరాల లేత ప్రాయంలోనే సింహాసనాన్ని అధిష్ఠించాడు. అతని తండ్రి భక్తి యొక్క ప్రభావం అతని మీద ఏదైనా ఉన్నా దానిని మనష్షే వెంటనే మరచిపోయాడు. ఈ విషయం లేఖనాల్లో రాయబడలేదు గాని బహుశా మనష్షేను సంరక్షించిన వారే అతనిని చెడు మార్గాల్లో నడిపించి ఉండవచ్చు. ఇతడు ఆకాశ సైన్య సమూహాన్ని సేవించేవాడు. మొలెకు దేవతను ఆరాధించుచు తన కుమారులను అగ్నిలో గుండా దాటించేవాడు. మంత్రములను, చిల్లంగితనమును వాడుక చేయు కర్ణ పిశాచములతోనూ సోదగాండ్రతోనూ సాంగత్యము చేశాడు. నిరపరాధుల రక్తముతో యెరూషలేమును తడిపాడు అని దినవృత్తాంతములు 2వ గ్రంథం 33వ అధ్యాయం 3 నుంచి 7 వచనాలు, రాజులు 2వ గ్రంథం 24వ అధ్యాయము 4వ వచనంలోనూ ఈ విషయాలు మనం చూడవచ్చు. ఇతడు తన తండ్రి చేసిన సంస్కరణలన్నిటినీ ఉద్దేశపూర్వకంగా చెడగొట్టి మొదటికి తెచ్చాడు అని దినవృత్తాంతములు 2వ గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడవచ్చు. ఇతని తండ్రి అయిన హిజ్కియా దయపొందాడు కాబట్టి ఇలాంటి ఘోరాలు చూడకుండానే మరణించాడు. అది కూడా చాలదన్నట్లు దేశ ప్రజలను మోసగించి వారు కూడా తన పాప మార్గాలు అనుసరించేలా చేశాడు మనష్షే. 9వ వచనంలో మనం ఆ సంగతి చూడవచ్చు. ప్రవక్త అయిన యెషయా మరణానికి ఇతడే బాధ్యుడై ఉండవచ్చని యూదుల చరిత్ర సాంప్రదాయం చెబుతుంది. దేవుడు నమ్మదగినవాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు. మనష్షే ఎంతో దారుణంగా తప్పిపోయినప్పటికీ దేవుడు అతని మనస్సాక్షికి మనవి చేశాడు. దేవుడు మనష్షేతోనూ అతని అనుచరులతోనూ మాట్లాడాడు, కానీ వారు ఆయన మాట వినలేదు. దేవుడు మనష్షేతో ఏమి మాట్లాడారో రాయబడలేదు గాని రాబోయే తీర్పు గురించిన హెచ్చరికను జారీ చేసి ఉంటాడు. పశ్చాత్తాపపడటానికి ఇంకా సమయం ఉందని చెప్పి ఉంటాడు.
ఇలాంటి భ్రష్టత్వములోనికి దుష్టత్వములోనికి పడిపోయిన వ్యక్తికి దేవుడు ఎలాంటి హెచ్చరికను ఇచ్చి ఉండడని మనం సహజంగా అనుకుంటాం. కానీ మన దేవుడు అలాంటివాడు కాడు. బైబిలు అంతటిలో మనం ఇదే చూస్తున్నాం. మనష్షే మాదిరిగానే తుయతైర పట్టణానికి చెందిన అబద్ధ ప్రవక్త అయిన యెజెబెలు కూడా పాపం చేసేలా, విగ్రహాలకు అర్పించేలా దేవుని సేవకులను మోసగించింది. అయితే ఆమె పైన, ఆమె అనుచరులపైన తీర్పు పంపటానికంటే ముందు ప్రభువు ఆమెకు పశ్చాత్తాపడే సమయాన్నిచ్చాడు అని ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 20 నుంచి 23 వచనాల్లో మనం చూడవచ్చు. మనష్షే తనకున్న భక్తి గల వారసత్వాన్ని తృణీకరించి తన తండ్రి ఇంటికి అవమానాన్ని కొని తెచ్చాడు. లూకా వార్తలో తప్పిపోయిన కుమారుని వలె ఇతడు కూడా దూరదేశంలో నివసించాడు అని లూకా వార్త 15వ అధ్యాయం 12, 13 వచనాల్లో రాయబడిన సంగతులు గమనించండి. అయితే దేవుని చూపు, ఆయన హృదయం కూడా ఇతని మీదే ఉంది. దేవుని కృప ఎంత గొప్పది! సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.